ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్ స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శాదృశ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వ కురో కుర్రు. కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, జారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవలసింది makara rasi ఫలితాలు. makara rasi వాళ్ళకి అదృష్టము, ఆదాయము పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు, రాజపూజిత మూడు, అవమానాలు ఒకటి. అదృష్ట కళ, జీవితము, యోగము. ఉత్తరభద్ర నక్షత్రము, శ్రావణ నక్షత్రము, ధనిష్ట నక్షత్రము, ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే makara rasi ఫలితాలు. ఈ makara rasi వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము. ఏ కార్యక్రమం కానీ ఏ పని కానీ ఏ చేసినా కూడా చాలా వరకు జాగ్రత్తలు ఎక్కువగా ఉంటారు. ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఏ పని చేయాలనుకుంటున్నారో పెద్దవాళ్ళు ఆశీర్వాదము, చేసే పనులు, చేయాల్సిన కార్యక్రమాలు చాలా జాగ్రత్తలు ఉండాలి. మరి మీరు చేసే వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, చేసే కార్యక్రమాల్లో కానీ, మీరు చదివే చదువులో కానీ, చేసే కళ్యాణాలు కానీ, పోయే పనులు కానీ, మీరు ఏ కార్యక్రమానికి పోతున్నారో, ఏ ఏ పనులు చేయాలనుకుంటున్నారో కొన్ని జాగ్రత్తలు, కొన్ని విధానాలు కొన్ని పాటించి మీరు పోయిన దాని వలన మీకు మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. కాబట్టి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా భార్యాభర్తల వల్ల చాలా సమస్యలు ఎదురవుతుంటాయి. భర్త మాట భార్య, భార్య మాట భర్త, వాళ్ళిద్దరికి ఒక అండర్స్టాండింగ్ లేకోకుండా చాలా వరకు కిటకిట కిటకిట అవుతుంటుంది. సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఆ సమస్యలు, ఆ గొడవల వలన వాళ్ళ సంసారం అనేది కొంచెం భంగమైపోయి కోర్టు సమస్యలు, తర్వాత పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే యోగం అనేది కనబడుతుంది. కాబట్టి ముందు జాగ్రత్త సుబ్బక్క అన్నాడు. ముందు జాగ్రత్త మనం పడంది, ఏదైనా అతి జాగ్రత్త మనకు ఉండాలి. అతి జాగ్రత్త కాకుండా ముందుకు ఏం కాదులే భార్యలే అనుకొని మనం ముద్దుగా ఆలోచన చేసామనుకోండి, అది చాలా వరకు కొంచెం ప్రమాదకరమయ్యేట్టుగా ఉంది. కాబట్టి స్త్రీ విషయాలలో మీరు చాలా జాగ్రత్తలు పాటించాలి. స్త్రీ వల్ల నీ మీకు కొంత నష్ట ప్రభావాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ జాతక ఫలితంలో చూసుకుంటే మీ వ్యాపార బిజినెస్ చేయాల్సిన కార్యక్రమాలు, వ్యవసాయ విశేషాలలో కూడా మీ జాతకంలో అనేది ఆ భగవంతుడు స్వరూపంలో నుంచి మీకు బంగారం దొరికే ప్రాప్తి కనబడుతుంది.
అది మీరు ఊహించండి, మీరు ఊహించరు. ఫలానా టైంలో మాకు ఫలానా ఎదురవుతుంది, ఫలానా పని చేసిన వల్ల మాకు ఇది మాకు మంచి జరుగుతుంది అనేది కూడా మీరు ఊహించరు. అలాగ ఊహించని మలుపు అనేది మీకు తప్పకుండా జరుగుతుంది. కానీ ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, ఏ పని పోదాం అనుకుంటున్నారో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దవాళ్ళని మీరు ప్రేమించాలి, వృద్ధులని గౌరవించాలి. ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో దాని గురించి మీరు ఒకసారికి రెండు సార్లు మీరు జాగ్రత్త పడితేనే మీ జీవితానికి ఒక మార్గం, పరమార్గం కలుగుతుంది. లేకపోతే అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ ఆగస్టు నెల కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా కొంచెం సమస్యలు కొన్ని ఎదురయ్యేట్టుగా కనబడుతున్నాయి. మరి ఈ ఆరోగ్య సమస్యలు అనేది మీకు చిన్న చిన్న సమస్యలు అనుకుంటారు. దగ్గు, పరిచయం, తర్వాత పరిచయం, జ్వరం అలాంటివి వస్తుంటాయి. మరి చిన్న చిన్నవి అనుకుంటే మనకి ఈ చిన్నవి పోయే చాలా పెద్దగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దీంట్లో ఒక చిన్న చిట్కా చెప్తాను. ఆ విధంగా మీరు కొంత పాటించిన వెడల మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. మీకు మేనుగా మిరియాలు తెచ్చి దంచి వాటర్ చేసి ఉడికి నీళ్ళల్లో బాగా కాగబెట్టాలి. ఆ కాగే నీళ్ళలో ఇది వేయాలి. ఈ మిరియాలు వేసిన వెడల కొంచెం సొంటె, ఆ సొంటిని బాగా దంచి ఆ సొంటి దాంట్లో వేసిన దాని వలన బాగా బాగా మసిలిన తర్వాత దాంట్లో ఒక రెండు మూడు తులసి ఆకులు తులి తులసి ఆకులు వేసేసి అది పాలల్లో అలాగే తాగితే కొంచెం మంట ఎక్కువగా ఉంటుంది శరానికి. కాబట్టి దాంట్లో మీరు ఏం చేస్తారంటే దాంట్లో బెల్లం వేయాలి, షుగర్ వేయద్దు, బెల్లం వేసుకోండి. బెల్లం వేసేసి బాగా మసిలిన తర్వాత దాన్ని వడబెట్టేసి పాలల్లో పోసుకొని మీరు సేవించిన వెడల మీకు ఎలాంటి దగ్గులు కానీ, ఎలాంటి పరిచయం కానీ, ఎలాంటి సమస్య కానీ మీకు ఉండదు. కాబట్టి ఆరోగ్యము మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.